Australia లో భారత డెంటిస్ట్ హత్య మిస్టరీగా మారింది. డాక్టర్ preethy reddy ఆదివారం నుంచి కనిపించకుండా పోయింది. సిడ్నీ మార్కెట్ స్ట్రీట్ కు మాజీ ప్రియుడు డాక్టర్ హర్ష్ వర్దేతో కలిసి వచ్చింది preethy reddy. మంగళవారం రాత్రి preethy reddy కారులోనే ఆమె మృతదేహం లభ్యమైంది. preethy reddy శరీరంపై చాలా కత్తిపోట్లున్నాయని తెలుస్తోంది. preethy reddy మాజీ ప్రియుడు హర్ష్ నర్డే హత్య చేసినట్లు పోలీసులు నిర్ధారించారు. preethy reddy మృతదేహం లభ్యమైన తర్వాత రోజే హర్ష్ నర్డే కూడా రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు. సిడ్నీకి 70 కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్లెన్ బ్రూక్ డెంటల్ ఆసుపత్రిలో preethy reddy సర్జన్గా పనిచేస్తోంది. కాన్ఫరెన్స్ కోసం సెయింట్ లియోనార్డ్స్ కు వచ్చింది preethy reddy. preethy reddy చివరిసారిగా మెక్డొనాల్డ్కు వెళ్లినట్లు తెలుస్తోంది. ఆదివారం హోటల్ నుంచి అదృశ్యమైనట్లు సమాచారం. preethy reddy హత్య సంగతి తెలియగానే తోటి ఉద్యోగులు షాక్ అయ్యారు. స్నేహితులు కన్నీటి పర్యంతమవుతున్నారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ రమేష్ వైట్ల అందిస్తారు. Ramesh Vaitla.
Australia లో భారత డెంటిస్ట్ ఏదైతే preethy reddy చనిపోవడం దీనికి సంబంధించి ప్రస్తుతానికి అంటే పోలీసులు విచారణ జరుగుతుంది. దీనికి సంబంధించి అనుమానాస్పదం చెందిన preethi reddy సంబంధించి ఇంకా పూర్తిస్థాయిలో విచారణ చేస్తున్నారు. అయితే ఇవి చనిపోయిన ఏదైతే మృతదేహం ఏదైతే సూట్ కేసులో కారు సూట్ కేసులో దొరకడం జరిగింది. ఆ తర్వాత ఈమె కొద్ది దూరంలో 70 కిలోమీటర్ల దూరంలో ఆమె మాజీ ప్రియుడైన హర్షవర్ధన్ కూడా ఆ కారు యాక్సిడెంట్ చనిపోవడం, దీనికి సంబంధించి మిస్టరీగా మారిన ఈ రెండు మృతదేహాలకు సంబంధించి ప్రస్తుతానికి అటు సిడ్నీ పోలీసులు విచారణ చేస్తున్నారు. దీనికి సంబంధించి అయితే మహబూబ్నగర్ జిల్లాకు చెందిన వీళ్ళు ఏది ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు చెందిన preethy reddy కుటుంబం ఎప్పుడు అటు సిడ్నీకి వెళ్ళిపోవడం జరిగింది. సిడ్నీలో వీళ్ళు కిరాణా కోసం ఉన్నారు. preethy reddy తండ్రి కూడా ఒక ప్రొఫెసర్ గా పనిచేస్తున్నాడు. అయితే మంగళవారం రాత్రి నుంచి కూడా preethy reddy కనిపించకుండా పోయింది. దీనికి సంబంధించి preethy reddy సోదరి నిత్యారెడ్డి, తర్వాత preethy reddy ప్రస్తుత ప్రియుడైన సన్ని ఈ మేరకు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అంతేకాకుండా అక్కడ ఉన్న పబ్లిక్ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈ మేరకు పోలీసులకు ఫిర్యాదు చేసిన తర్వాత preethy reddy ఆచూకీ కోసం వెతికినప్పుడు అక్కడే ఉన్న స్థానికులు మెక్డొనాల్డ్ లో రాత్రి 2 గంటల సమయంలో preethy reddy మెక్డొనాల్డ్ కు వెళ్ళినట్లుగా సీసీ ఫుటేజ్ లో లభ్యం కావడం జరిగింది. అక్కడి నుంచి తన క్రెడిట్ కార్డు ద్వారా డబ్బులు చెల్లించినట్లు కూడా అధికారులు గుర్తించారు. తర్వాత preethy reddy ఒక కారులో అయితే బెంజ్ కారులో వెళ్ళిన సమయంలో ఆ కారులోనే డెడ్ బాడీని అధికారులు గుర్తించడం జరిగింది. దీనికి సంబంధించి preethy reddy మాజీ ప్రియుడు హర్షవర్ధన్ ఈ మేరకు హత్య చేసి ఉంటారని చెప్పి పోలీసులు ప్రస్తుతానికి అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే ప్రియుడైన హర్షవర్ధన్ కూడా కొద్ది దూరంలో అంటే 70 కిలోమీటర్ల దూరంలో అతను కూడా చనిపోవడం కూడా అనుమానాలకు దారితీస్తుంది. అసలు ఏం జరిగింది, ఎలా చనిపోయింది, preethy reddy మిస్ అయిన ఒక రోజు తర్వాత ఇక్కడ డెడ్ బాడీ దొరకడం, అది కూడా సూట్ కేసులో దొరకడం ఒక మిస్టరీగా మారింది. కాబట్టి దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా సౌత్ వెస్ట్ పోలీసులు కూడా విచారణ జరుపుతున్నారు.
All right, thank you Ramesh Vaitla.